కల్పించింది. డియర్ ఫ్రెండ్స్, డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కానీ వాటిల్లో పోటీ పడకుండా మీకు మీరుగా, మీలో మీరు వర్గాలుగా, తెగలుగా, నా కులం అంటే నా కులం గొప్పదని, నా మతం అంటే నా మతం గొప్పదని, నా జాతి అంటే నా జాతి గొప్పదని, ఈ ఉపకులాలు, కులాలు, ఇట్లాగా బీసీల్లో తెగలు, ఎస్సీల్లో తెగలు, ఎస్టీల్లో తెగలు, ఇలా మీరు మీరు కొట్టుకు చనిపోతే రేపొద్దున ఈ భారతదేశాన్ని ఎవరు పాలిస్తారు? వాళ్ళ కింద ఇప్పటికీ మనము బానిసలుగా బ్రతుకుతున్నాం. ఉన్నత వర్గాలలో, ఉన్నత సంపన్నులలో వారే పాలిస్తున్నారు, వారే శాసిస్తున్నారు, వారే రూల్ చేస్తున్నారు. వారి చేతిలో సిస్టమ్ ఉంది, వారి చేతిలో గవర్నమెంట్ ఉంది, వారి చేతిలో సైన్యం ఉంది, వారి చేతిలో బలం ఉంది, వారి చేతిలో బలగం ఉంది. ఆ బలంతో, బలగంతో మిమ్మల్ని అణగదొక్కుతున్నారు. ఇకనైనా, ఇకనైనా మేలుకోండి. మీలో మీరు కొట్టుకు చచ్చిపోతే ఇంకెంతకాలం? ఇంకా బానిసలుగా బ్రతుకుదామా? ఇంకా బానిసలుగా చచ్చిపోదామా? ఇంకా బానిసలుగా మిగిలిపోతారా? ఓ ప్రియమైన నాయకులారా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అనేది, ఎస్సీల్లో ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే వాళ్ళు పెట్టిన చిచ్చు. వీళ్ళు కలిసి ఉంటే రేపొద్దున మన పరిస్థితి ఏంటని వాళ్ళు పెట్టిన చిచ్చు. ఎస్సీలకి 15% రిజర్వేషన్ ఇస్తే ఎస్సీల్లో ఉన్న ఉపకులాలు, 59 ఉపకులాలు, 59 కులాలు, ఉపకులాలు అవన్నీ కలిసి 15% దేనికంటే మీలో ఎవరైనా ఏ కులమైనా, ఎస్సీల్లో ఏ కులమైనా ఆ 15% ఉపయోగించుకొని రాజ్యాధికారాన్ని పొందవచ్చు. రాజ్యాంగంలో ఉన్న, రాజ్యాధికారంలో ఉన్న, రాజ్యాంగం రాసిన సర్వెంట్గా నువ్వు చేయొచ్చు. ఆ ప్రభుత్వంలో ఒక మంచి సర్వెంట్గా నువ్వు జాయిన్ అవ్వచ్చు, ఒక మంచి ఎంప్లాయీగా నువ్వు జాయిన్ అవ్వచ్చు, ఒక ఉన్నతమైన పోస్టులో నువ్వు ఎదగొచ్చు అని రాజ్యాంగంలో ఆ రిజర్వేషన్ పొందుపరిస్తే, ఈ 15% ఉపయోగించుకొని ఈ 59 కులాలు ఎదగమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాయటం జరిగింది. మీలో టాలెంట్, మీలో కసి, మీలో నైపుణ్యం, మీలో ఎడ్యుకేషన్, నేను పైకెదగాలనే తపన, ఈ విషయాలలో, ఎడ్యుకేషన్ విషయాల్లో మనం ప్రోత్సహించాలి. అదిగో మన సీట్లు ఖాళీగా ఉన్నాయి, మనకు రిజర్వేషన్ చేసిన సీట్లు ఖాళీగా ఉన్నాయి, పోటీ పడండి అని ఈ 59 కులాలు ఒకరినొకరు ప్రోత్సహించుకొని మీరు కూడా రూల్ చేయొచ్చు. మీరు కూడా రాజ్యాంగబద్ధంగా ఆ గవర్నమెంట్ ఆ పదవుల్లో మీరు కూడా ఉండొచ్చు, ఉన్నతమైన పదవుల్లో మీరు కూడా ఉండొచ్చు, అడ్మినిస్ట్రేటివ్ పదవుల్లో మీరు ఉండొచ్చు. ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, నువ్వు డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఐఆర్ఎస్ అవ్వచ్చు, నువ్వు ఏదైనా కావచ్చు. అది యూపీఎస్సీ అయినా, గ్రూప్ 1 అయినా, గ్రూప్ 2 అయినా, అది ఏదైనా సరే మీరు కూడా కావచ్చు అని 15% రిజర్వేషన్ మీకు ఇస్తే దాన్ని దుర్వినియోగం చేసుకుంటూ టాలెంట్ ఉన్నాడుదే ఆ పదవి, టాలెంట్తో చదువుతూ పైకొస్తూ, చదువుతూ పైకొస్తూ, చదువే చదువే చదువే, ఆ చదువు, ఆ ఎడ్యుకేషన్ గురించి కోఆపరేట్ చేయకుండా, ఎడ్యుకేషన్ గురించి చైతన్యం తీసుకురాకుండా, ఎడ్యుకేషన్ గురించి ఏమి మాట్లాడకుండా రిజర్వేషనే కావాలి, రిజర్వేషనే కావాలని కొట్టుకు చచ్చిపోతే ఇంకా రేపొద్దున ఎవరు ఆ పదవుల్లో ఉంటారు? మీకు మీరు కొట్టుకు చచ్చిపోతే ఆ పదవుల్లో ఎవరు ఉంటారు? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకుని 15% అనేది అందరికీ సమానమే. ఒకవేళ మన మాదిగ సహోదరులు, మాదిగ మేధావులారా, మీకే 10% మీకే ఇస్తే ఆ 10%లో మన విద్యార్థులు, మాదిగ విద్యార్థులు ఎవరైనా సరే టాలెంట్ ఉన్నవాళ్ళు కానీ ఆ 10% ఉపయోగించుకోలేకపోతే, ఎడ్యుకేషన్లో కొంచెం డౌన్ అయితే, మీ టాలెంట్లో డౌన్ అయితే, మీరు ఎడ్యుకేషన్ గురించి మీరు ప్రోత్సహించకపోతే ఆ 10% అలాగే ఖాళీగా ఉంటాయి. ఆ 10% మీకు సంబంధించిన పోస్ట్ అలాగే ఖాళీ ఖాళీ ఉంటాం. సేమ్ మీ తదనంతరం ఆ 5% ఏదైతే ఉందో, ఆ 5% ఏదైతే వీళ్ళు అర్హులని మీరు చెప్పారో ఆ 10%లో ఆ పోస్టులన్నీ కూడా ఆటోమేటిక్గా షిఫ్ట్ అయ్యి వాళ్ళు తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఆ 5%లో. గుర్తుందా? ఈ లాజిక్ మీరు మిస్ అవుతున్నారా? ఓ మాదిగ నాయకులారా, మన మాదిగ సహోదరులు, మాదిగ నాయకులారా, మేధావులారా, ఒక క్షణం ఆలోచించండి. మనలో ఉన్న అది మాలైనా మాదగైనా ఉపకులాలు ఎవరైనా సరే మనం చదువులో పోటీ పడదామని ఒకరినొకరు ప్రోత్సహించుకోండి. చదువుల్లో నుంచి ఎంకరేజ్ చేయండి, ఎడ్యుకేషన్ గురించి ఎంకరేజ్ చేయండి. వాళ్ళ ఎడ్యుకేషన్కి ఏం కావాలి, ఏం తక్కువ అవుతుందని వాళ్ళలో ఉన్న చైతన్యవంతులైన యువకుల్ని మీరు లేవనెత్తండి. కానీ ఇలాగా రోడ్డు మీదకు తీసుకొచ్చి ఇలాగా వాళ్ళని మరలా 100 సంవత్సరాలు బ్యాక్ తీసుకెళ్ళిపోతున్నారు, 100 సంవత్సరాలు బ్యాక్ తీసుకెళ్ళిపోతున్నారు. మన గురించి ఈ ప్రపంచం.